అధికారం కోల్పోతున్నాడు వచ్చే ఎలక్షన్లో. రైతులు దగా చేసి, అన్నం పెట్టే రైతులు దగా చేసి, కార్మికులు దగా చేసి ఈ దేశాన్ని ఎన్నాళ్ళు పరిపాలించగలడని చెప్పేసి పెడుతున్నాం మోడీ గారిని. ఈ రైతు ఉద్యమాన్ని తూట్లు పడాలని చెప్పి తాత్కాలికంగా రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు నెలల సమ్మె చేస్తే రైతులు ఢిల్లీలో తాత్కాలికంగా వచ్చే మీ అన్నీ ఒప్పుకుంటున్నాం, మేము పెట్టినటువంటి కోళ్ళన్నీ తీసేస్తామని చెప్పి దగారి మోసగారి నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారి గద్దె దించవలసిందే ఉద్యమాల ద్వారా. గద్దె దించేదాకా కూడా నిద్రపోకూడదు రైతాంగం కానీ ప్రజలు కానీ ఎవరైనా సరే. ఉద్యమాలు సరే, ఏదన్నా తప్పు చేస్తుంటే ఉద్యమాలు చేస్తూ ఉంటాం మనం, కానీ మనకు ధ్యేయం ఉండాలి. ఆ ధ్యేయం ఏంటంటే నరేంద్ర మోడీ గారిని గద్దె దించాలి. దించేదాకా కూడా ఈ ఉద్యమాలు అలా జరుగుతూ ఉంటాయి. ఈ ఉద్యమం కాకపోయినా ఇంకొక ఉద్యమమైనా జరుగుతుంది. ఎంత అన్యాయం అంటే స్వామినాథ కమిషను రిపోర్టు పెట్టమన్నది వాళ్ళే, తయారు చేయించింది వాళ్ళే. ఆయన పెట్టిన తర్వాత ఆయనకి రత్న బిరుదు ఇచ్చారు. ఇప్పుడు భారత రత్న బిరుదు మంచిదే, కానీ ఆయన చెప్పింది ఏమైనా అమలు జరుపుతున్నారా అని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఎంత దుర్మార్గం అంటే పదిహేడు లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు రద్దు చేశారు గవర్నమెంట్. పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. మేమేమంటున్నామంటే రైతులకు ఉన్న రుణాలు రద్దు చేయి, రైతులకు ఉన్నది దానికి నాలుగో వంతు నాలుగు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు రైతులు బాకీ ఉన్నారు. బాకీ వాళ్ళకు పదిహేడు లక్షలు రద్దు చేస్తే రైతులకి నాలుగు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేస్తాక ఏమొచ్చింది ఆయనకి? చేయడు, వాళ్ళకి రద్దు చేశాడు. అందువల్ల ఇది పేద ప్రభుత్వం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది కార్పొరేటర్ల ప్రభుత్వం. ఆదానీ గారు నిరుడు నాలుగు.